హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక పిల్లి పిల్ల చెట్టు పొదలో ఉండి చిన్నగా కుయ్యి కుయ్యి అని అరుస్తూ ఉంటే దానికి ఆకలి అవుతుందని చెప్పి గమనిస్తే పాపం అది అరవలేని స్థితిలో ఉంది. అలా మనుషులను చూస్తే కంగారు పడుతూ పరిగెడుతుంది. అయితే మా ఇంటికి వచ్చేసి మా అమ్మ వాళ్ళకి తెలియకుండా సైలెంట్గా పెరుగు ఒక కవర్లో వేసేసుకొని ఆ పిల్లి దగ్గరికి పోయాను, పిల్లి ఏమి తింటుందేమోనని. ఆ కవర్లో ఎందుకు వేసానంటే పిల్లికి కింద పెరుగు వేస్తే మట్టితో పెరుగు చెడిపోతుందని చెప్పి కవర్లో వేసి ఆ పిల్లి దగ్గరికి అయితే పోయాను. అది నన్ను చూసి ఆ డబ్బాల చాటుకు వెళ్ళిపోయింది. డబ్బాలు వెనుక వైపు ఉంది. అయితే నేను అక్కడ పెరుగు పెట్టేసి కొంచెం దూరం వచ్చి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. అక్కడ ఒక్క ఒక్క నిమిషం కూడా పట్టలేదు. అదిగో పిల్లి ఉంది కదా, కొంచెం దూరం రాగానే పాప ఆకలితో ఉంది కదా, వెంటనే వచ్చేసి పెరుగు అయితే తింటూ ఉంది. అయితే మరి ఎన్ని రోజులైందో తెలియదు కానీ తన తల్లి ఎటు వెళ్ళిందో తెలియదు కానీ పాపం చాలా ఆకలితో అవుతుంది. చూడండి ఎంత ముచ్చటగా తింటుందో. అయితే చివరిలో మా చింటుగాడు అంటే మా బుడ్డోడు ఇంట్లో ఉంటాడులే, వాడు ఆ పిల్లిని గమనించకుండా దాని దగ్గరికి వెళ్ళి దాని దగ్గరికి వెళ్ళాడు. దగ్గరలోకి వెళ్ళి ఒక్కసారిగా చూసి వాడు భయపడిపోయి ఒక్కసారిగా అరిచాడు. ఆ అరుపు అనేది మీరు చివరిలో చూడండి, ఎంజాయ్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి.